Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. నా డైలీ రొటీన్లో కాసేపు ఎండలో కూర్చోవడం అలవాటు చేసుకున్నాను, ఒక ఫైవ్ మినిట్స్. ఒక్కొక్కసారి అలవాటు తప్పిపోతూ ఉంటుంది. ఒక రోజు కూర్చుంటాను, ఇంకొక రోజు కూర్చున్నాను. ఎందుకంటే ఇంట్లో పనులు ఉంటాయి కదా. సో అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చే చేసే లోపల మాకు వచ్చిన ఎండ కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో కొంచెం టైం తీసుకొని కూర్చుంటాను. నాతో పాటు అలాగా ఏవైనా ఎండలో పెట్టాల్సినవి ఉంటే అవి ఎండలో పెట్టడము, ప్లాంట్స్ పెడతాను కాసేపు. ఏదో కొంచెం ఎండ వస్తుంది అంతే మాకు బాల్కనీలో. ఈ ఎండాకాలంలో మనం ఎంత కేర్ తీసుకుంటామో ప్లాంట్స్కి కూడా అంతే కేర్, పెట్స్కి అంతే కేర్, బర్డ్స్కి అంతే కేర్ చాలా అవసరం అన్నమాట. మనం కూడా డీహైడ్రేట్ అవ్వకుండా లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడము, వాటర్ ఎక్కువ తాగడము చేస్తూ ఉండాలి. Mainly coconut water, fruit juices ఇవి తీసుకుంటూ ఉంటే మనకి ఆ డీహైడ్రేషన్ అనే ప్రాబ్లం ఉండదన్నమాట. అండ్ మొక్కలకి కూడా అంతే, మల్చింగ్ చేసుకుంటూ దాని చుట్టూరు ఇలా కోకో కోకోపీట్ కానీ లేకపోతే ఏమైనా ఎండుటాకులు చుట్టూరు వేస్తే ప్లాంట్స్ కూడా ఎండిపోకుండా ఉంటాయి అన్నమాట. And at the same time బర్డ్స్కి కూడా అంతే. ఇప్పుడు బర్డ్స్ ఏంటంటే బ్రీడింగ్ టైం అన్నమాట. అవి గూళ్ళు సిద్ధం చేసుకుంటూ ఉంటాయి. సో అందుకని మనకి ఎక్కువ కనిపించవు సమ్మర్ సీజన్లో అయితే. సో వాటికి ఇలాగా ఫుడ్ కానీ and water, at least water అయినా పెట్టడానికి ట్రై చేయండి. సో నేను కూడా ఎప్పటి నుంచో ఈ ట్రేస్ తీసుకోవాలనుకున్నాను. సో కొత్త బర్డ్ ఫీడర్స్ అయితే తీసుకున్నాను, మెయిన్లీ బర్డ్స్ వాటర్ కోసం అనమాట. సో అవైతే అక్కడ పెట్టేశాను. ఫస్ట్ కింద పెట్టాను, పిల్లలు వచ్చి అస్తమాలు వాటర్ దగ్గరికి వచ్చేస్తున్నారని మళ్ళీ తీసేసి పైన పెట్టేశాను అనమాట. ఈరోజు నేను ఒక కొత్త డిఐవై చేస్తున్నాను. మామూలుగా కూర్చున్నాను, అయితే ఈ కార్డ్స్ కనిపించాయి. సో దీంట్లో వచనాలు ఉన్నాయి, సో కట్ చేద్దాము అని ఫస్ట్ కట్ చేసాను అనమాట. మా చర్చ్లో ఇచ్చారు ఇవి. సో సో కట్ చేసిన తర్వాత మిర్రర్ దగ్గర స్టిక్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ నాకు ఇంకో ఐడియా వచ్చిందనమాట. మన బట్టలకు వస్తాయి కదా ట్యాగ్స్, అవి నేను అప్పుడప్పుడు మంచిగా ఉన్నవన్నీ సేవ్ చేసి పెడతాను అనమాట, బుక్ మార్క్స్ లాగా యూస్ఫుల్ అవుతుంది అనేసి. సో దానికి నా దగ్గర ఉన్న ఒక ట్యాగ్ అయితే ఉందన్నమాట. సో దానికైతే స్టిక్ చేసేసి పెట్టాను. సో చేస్తున్నప్పుడు అయితే నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి.
నాకు మంచిగా అనిపిస్తుంది. సో రెండు వర్డ్స్ ఒకటే అనమాట, ఇది ఒకటి అనమాట. సో అలా పెట్టాను. ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. అండ్ దీని వెనకాల స్టార్లా ఉంది, ఇది నాకు అనేది బాగా నచ్చింది. సో వెనక పెట్టేద్దాం. సో ఈ డిఐవై ఎలా అనిపించిందో చెప్పండి, ఓకేనా? అండ్ ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట. నేను ముందు రోజు మేము మార్కెట్కి వెళ్ళాము. అక్కడ పండుమిరపకాయలు కనిపిస్తే తెచ్చానమాట, పచ్చడి పడదాము. నేను కూడా ఫస్ట్ టైం పడుతున్నాను అనమాట. అయితే యూట్యూబ్లో చూసి ఒక వన్ కేజీకి అయితే అర కేజీ చింతపండు సరిపోతుంది. మనం ఎక్కువ కొంచెం కారం ఎక్కువ తినాలంటే చింతపండు తగ్గించుకుంటే బాగుంటుంది అని యూట్యూబ్లో చూశాను. సో నేను ఒక అర కేజీ పండుమిరపకాయలు తీసుకుంటే చింతపండు దాంట్లో సగం అనమాట. క్వాంటిటీ అంత సరిగ్గా తెలియదండి, బట్ ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఏదో అలాగా వేసేసాను అనమాట. రెండు కూడా బరగ్గా మిక్సీ చేసి అందులో ఉప్పు కూడా వేసి ఇంకా బాక్స్ కంటైనర్లో వేసేసాను. దానిపైన ఉప్పు ఇంకొంచెం పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ డేస్ మనము అలాగా ఊరటానికి ఉంచేసామనుకోండి, మంచిగా మెత్తగా పడుతుంది అనమాట. ఎందుకంటే చింతపండు ఇంకా అక్కడక్కడ మనకు ఉంటుందన్నమాట, బాగా నలగదు. సో త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మిక్సీ పట్టుకుని పెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఎంత పాత పడితే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేస్తున్నాను. మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఏం చేస్తానో మళ్ళీ మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. సో సమ్మర్ స్టార్ట్ అయిపోయిందంటే పచ్చళ్ళు సీజన్ కదా. సో నేను ఫస్ట్ టైం పడుతున్నాను అనమాట పండుమిరపకాయ. అండ్ ఇది నా ఫస్ట్ పచ్చడి.
ఇంకా మిగతావన్నీ ఇంకా క్లీనింగ్ అవన్నీ చేసుకోవాలి. అండ్ ఈరోజు వాషింగ్ మిషన్ టబ్ క్లీన్ చేశాను అనమాట. సో ఫ్రెష్గా ఉంది. మనకి వాషింగ్ మిషన్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టబ్ క్లీన్ చేసుకుంటే దాని షెల్ఫ్ లైఫ్ చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. అండ్ ఎవ్రీ వాష్కి లేకపోతే ఒక టూ వాషెస్కి అయినా కింద మనకి డ్రైన్ ఉంటుంది కదా, ఇది తప్పకుండా దీన్ని కూడా వాటర్ అనేవి మనము తీసేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఒకలాంటి వాసన అండ్ అక్కడ మనకి ఒక బ్లాక్ ఫంగస్ లాగా లేకపోతే బ్లాక్ బ్లాక్గా మనకి ఉండిపోతుంది అనమాట. సో దాన్ని ఒక టూత్ బ్రష్తోని మనం క్లీన్ చేసుకుంటే మన వాషింగ్ మిషన్ అనేది మనం బట్టలు వేసిన తర్వాత వాసనగా ఉండకుండా బాగుంటుంది. టబ్ క్లీన్ ఎలా చేయాలో నేను ప్రీవియస్ ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను. దాన్ని ఒకసారి లింక్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. ఇంకా నైట్ నా బాల్కనీ వ్యూ ఇలా ఉంటుందన్నమాట. సైలెంట్గా మంచిగా ఒక ఆ రోజు చల్ల బ్రీజ్ వెదర్ ఉందన్నమాట, చల్లటి గాలి వేస్తుంది. కాసేపు ఒక five to ten minutes walking చేసుకున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.